Hi friends, welcome back our channel Kavitha Vantashala. నా పేరు కవిత, మీరు చూస్తున్నది kavitha vantashala. అందరికీ నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నామండి. ఈరోజు నేనేం చేస్తున్నానంటే మెయిన్ పచ్చికారం చేయమన్నారండి మిస్సెస్ అరుణాజాన్ గారు. హాయ్ అండి, మీరు అమెరికా నుంచి నన్ను అడిగారు పచ్చికారం కావాలని. అది చింతతొక్కు వేసి అడిగారు చేయమని. ఓకే అండి, ఇంతకుముందు పచ్చికారం చేశాను, అయితే చింతతొక్కు కాకుండా వేరే విధానంలో చేశాను. ఇప్పుడు మీరు చింతతొక్కు అడిగారు కదా, మీకు చింతతొక్కు అంటే చాలా ఇష్టం అన్నారు. ఓకే అండి, మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి? వాటిలోకి ఏమేం పదార్థాలు కావాలో చూపిస్తాను చూడండి. ఓకే, ఈ పచ్చళ్ళకి కావాల్సిన పదార్థాలు చూడండి. నేనైతే ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, చింతతొక్కు కొంచెం తీసుకున్నానండి, సాల్టు, ఈ వెల్లుల్లి అండి నాలుగు రెబ్బలు తీసుకున్నాను, ఎర్రగడ్డ, మా సైడ్ ఎర్రగడ్డ అంటామండి, ఉల్లిపాయ అని కూడా అంటారు, కొత్తిమీర. ఈ కొత్తిమీర ఇష్టం ఉండే వాళ్ళు కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. ఓకేనా అండి? ఇది దంచే విధానం చూపిస్తాను. మొదటగా ఈ పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కారం చూసుకోండి, మీకు తగ్గట్టు వేసుకోండి. కొన్ని మిరపకాయలు అయితే చాలా కారంగా ఉంటాయి, చూసి వేసుకోండి. మా సైడ్ కారం బాగా తింటామండి, కారం బాగా ఇష్టం కాబట్టి బాగా తింటాము. చూడండి, సాల్ట్ పచ్చిమిరపకాయ వేసాను కదా, కొంచెం చాలా మెత్తగా దంచుకోవద్దండి, చాలా మెత్తగా దంచితే బాగుండదు, కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూడండి ఈ విధంగా. అబ్బా, వేడన్నంలోకి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకోవాలండి. చూడండి, ఇట కచ్చా పచ్చగా ఉన్నప్పుడు ఈ ఉప్పు తొక్కు ఉంది కదండి, ఈ ఉప్పు తొక్కు వేసుకోవాలండి. ఈ ఉప్పు తొక్కు మేమే చేసామండి. చింతకాయలు ఉంటాయి కదా, చింత చెట్టు ఉంది మా ఇంటి దగ్గర, వాటి నుంచి తీసుకొని చేసామండి. ఈ విధంగా చింత తొక్కు, దీంట్లో పిచ్చులందు ఉంటాయి, తీసివేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. తర్వాత ఈ ఉల్లిపాయలండి, ఉల్లిపాయ మళ్ళీ కట్ చేసి ముక్కలు వేయాలి. ఈ వెల్లుల్లి నాలుగు రెబ్బలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు మీ ఇష్టం అండి, వద్దనుకునే వాళ్ళు వేసుకోవద్దు, వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. కొంచెం ఇట్లా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఈ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, లేదా అలాగే అయినా దంచుకోవచ్చు. ఏం చేద్దామండి, మా బావుంటే అన్నీ హెల్ప్ చేస్తా ఉన్నాడు, కట్ చేసి ఇవ్వడము ముక్కలుగా అన్నీ. ఇప్పుడు నేనే చేసుకోవాలండి, తను అక్కడికి వెళ్ళాడు కాబట్టి నేనే చేసుకోవాలా. బాగా హెల్ప్గా ఉండిందండి, హాయిగా కూర్చున్నాను, అన్నీ కట్ చేసి ఇస్తా ఉన్నాడు. మా ఛానల్ని ఎంతో ఆదరించారండి ఇంతవరకు, ఇక పైన కూడా మమ్మల్ని ఆదరిస్తారనేసి. చాలా గ్యాప్ వచ్చింది కదండి, మళ్ళీ చూసి మా ఛానల్ని ఈ విధంగానే ఆదరిస్తారని మేము అనుకుంటున్నామండి. ఓకేనా అండి? మీరు తప్పకుండా ఆదరిస్తారండి. ఓకేనా అండి? ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ఒక్కోసారి నల్లగా ఉంటుందండి. ఆ నల్లగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కడిగి వేసుకోవాలి. కడక్కుంటే మటుకు మంచిది కాదండి. ఓకేనండి. ఇదైతే కొద్దిగా నల్లగా ఉంది, నేను కడిగేస్తానండి. క్లీన్ చేశానండి. బాగుంటుందండి టేస్ట్. వేడన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారండి. నెయ్యి వేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. అబ్బో, ఈ పచ్చడి దంచుతుంటేనే నోరు ఊరిపోతుందండి. మేమైతే బాగా చేసుకొని తింటామండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సైడ్ అంతా అబ్బా మా పేరెంట్స్ అన్నీ ఓ అని అరుస్తున్నాయండి. లవ్ బర్డ్స్ చూడండి ఏం అరుస్తున్నాయో. <laughs> వాటి అరుపులే ఎక్కువ ఉండేటట్టుందండి మా వీడియోలో. మా సైడ్ ఇట ఎక్కువ చేసుకొని తింటామండి. దోశలని ఇట పూరీలని ఇవి తినడండి మా బావ అయితే, అస్సలు తినడు. ఆయనకి ఎంతసేపు వేడన్నము ఈ పచ్చడి ఉండాలా, బాగా తింటాడండి. ఓకే అండి, అయిపోయింది. ఈ విధంగా దంచుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అండి, కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దండి, కొత్తిమీర ఫ్లేవర్ కొంతమందికి ఇష్టం ఉండదు. అయితే కొత్తిమీర పడితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా దంచుకోవాలండి. రోట్లో దంచితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మాకు రోల్ ఉంది కాబట్టి దంచుకుంటున్నాం. రోల్ లేని వాళ్ళు ఏం చేస్తారండి, మిక్సీలు వేసుకోవాల్సిందే కదా. అయిపోయిందండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తోడేసి బా బాగా నోరు ఊరుతుందండి, తినాలనిపిస్తుంది. దీని వాసన అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఉప్పు తొక్కు పడింది కదా, ఉప్పు తొక్కు చాలా పచ్చళ్ళలో వేసుకోవచ్చండి. శనక్కాయల పచ్చళ్ళు కానీ దేంట్లో అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అబ్బో అదే మా బావ మర్చిపోయానండి. ఇంతకుముందు ఈ పచ్చడి చేసేటప్పుడు మా బావ పడిపోయిండు చూసారా పీట మీద నుంచి. చాలా మంది గుర్తే ఉండొచ్చు, ఈ పచ్చికారం వీడియో చూసిన వాళ్ళకి గుర్తు ఖచ్చితంగా ఉంటుంది. తను సరిగా కూర్చోలేక పడిపోయాడండి. తొందర తొందర నేను దంచే లోపల వేడివేడి అన్నం గబగబా తెచ్చుకునేసి వేయి వేయి అని పడిపోయింది. ఏం చేయాలండి? అబ్బో చూద్దామండి దీని టేస్ట్ ఎలా ఉందో.
బాబ్బా వెల్లుల్లిపాయ, కొత్తిమీర, ఈ చింత తొక్కు టేస్ట్ చాలా బాగుందండి. అబ్బా ఇంకెందుకండి, నేను అన్నం తెచ్చేసుకుంటాను, నోరు ఊరిపోతుంది. నేను అన్నం తెచ్చుకుంటా. అబ్బా అన్నం తెచ్చుకున్నానండి, వేడి వేడి అన్నం. టేస్ట్ చూద్దాం, ఎందుకంటే ఇది మాకు కారం బాగా ఇష్టం కాబట్టి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి. దంచుతుంటేనే తినేయాలండి. మీకు కూడా చాలామందికి ఈ పచ్చడి ఇష్టమే ఉంటుంది. ఓకేనా అండి? అబ్బో తింటారా అండి? మీరు వీడియో కోసం అనుకుంటారు కానీ ఖచ్చితంగా.